నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు Nellore M L A, T D P M L A Kotamreddy Sridhar Reddy హత్య కుట్ర వీడియో సోషల్ మీడియాలో కలకలం రేపుతుంది. టీడీపీ ఎమ్మెల్యేని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని చంపితే భలే డబ్బులు, ఎలా చంపాలా ఏమి అనేది కూడా ఆ వీడియోలో మనకు తెలుస్తుంది. ముఖ్యంగా మనం ఆ వీడియోను ఒకసారి చూసుకుంటే నెల్లూరు కోమటిరెడ్డి ఆ వీడియోను ఒకసారి మనం చూసుకుంటే ఎలా ఉండి ఏమి అనేది కూడా మనకు తెలుస్తుంది. ఏమిటంటే కోటం కోటంరెడ్డి హత్యకు ఐదుగురు రౌడీ షీటర్లు కుట్ర పన్నారంట. కుట్ర వెనుక రౌడీ శ్రీకాంత్, జగదీష్ ఉన్నట్లు కూడా అనుమానం. శ్రీకాంత్ అంటే అదే అరుణ ప్రియుడు. ఆ హత్యకు చేయించిన సోషల్ మీడియాలో అది కుట్ర అది వైరల్ అవుతుంది. కోమటిరెడ్డిని చంపితే డబ్బే డబ్బు అంటూ ఆ మీడియాలో వైరల్ కావడం, కోమటిరెడ్డి హత్యకు ఐదుగురు రౌడీ షీటర్ల కుట్ర, కుట్ర వెనుక శ్రీకాంత్, జగదీష్ ఉన్నట్లు కూడా అనుమానం నడుస్తుంది. ఈ సోషల్ మీడియాలో ఇప్పుడు ట్రెండ్ అవుతుంది. ఏమరంటే కోమటిరెడ్డి శ్రీధర్ రెడ్డిని ఎందుకంటే అత్యంత ప్రజాదరణ నాయకుడు ఆయన, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే. ఎందుకంటే ఆయన వైసీపీలో ఉండి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆయన విధానాలు నచ్చక వచ్చి టీడీపీలో చేరాడు. టీడీపీలో చేరి తర్వాత టీడీపీ తరఫున మంచి మెజార్టీతో గెలిచాడు కోమటిరెడ్డి ఈయన మన శ్రీధర్ రెడ్డి గారు. అట్లాంటి శ్రీధర్ రెడ్డి గారి మీద సోషల్ మీడియాలో కుట్ర జరుగుతుంది. ఆ కుట్ర వీడియో సోషల్ మీడియాలో అల్చర్ చేస్తుంది. ఏమి దాని పరిస్థితిని మనం ఒకసారి మనం చూసుకోగలిగితే ఈ మన శ్రీధర్ రెడ్డి గారి గురించి ఒకసారి మనం చూసుకోగలిగితే ఏమి ఈయన మీద ఎందుకు కుట్ర అనేది కూడా ఒకసారి మనం చూసుకున్నాం. Nellore T D P rural M L A Kotamreddy Sridhar Reddy హత్యకు సంబంధించిన కుట్ర ఆరోపణలు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పెద్ద సంచలనంగా రేపుతున్నాయి. ఇటీవల బయటకు వచ్చిన ఒక వీడియోలో కొందరు రౌడీ షీటర్లు మద్యం సేవిస్తూ ఎమ్మెల్యేను చంపితే డబ్బే డబ్బు వస్తాయంటూ మాట్లాడుకున్న దృశ్యాలు కనిపించాయి. ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయంగా మారింది. చూడండి, కోమటిరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని చంపితే డబ్బులే డబ్బులు వస్తాయి. దీంట్లో ఐదు మంది ఉండారంట. ఈ ఐదు మంది వెనకాల కూడా శ్రీకాంత్, అరుణ మన నెల్లూరు డాన్ అరుణ ప్రియుడు శ్రీకాంత్ కూడా ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకు ఇది ఏమిటంటే ఒకవేళ శ్రీధర్ రెడ్డి పోతే ఆ టికెట్ అరుణాకు కూడా వస్తుందని కొంతమంది అనుకున్నట్టు కూడా తెలుస్తుంది మనకు. ఇంకా ఏం చేస్తుంటే ఈ చర్చలో ప్రధానంగా రౌడీ షీటర్ శ్రీకాంత్, అతడి అనుచరుడు జగదీష్, మహేష్, వినీత్తో పాటు మరికొందరు ఉన్నట్లు స్పష్టమవుతుంది. వీరందరూ కలిసి మద్యం తాగుతూ హత్య గురించి ప్రస్తావించడం గమనార్హం. చూడు, మద్యం తాగుతూ ఎట్లా కోమటిరెడ్డి శ్రీధర్ రెడ్డిని వేస్తే సేమ్ వైసీ మన వివేకానంద రెడ్డి గారిని చంపినట్టు మర్డర్ ప్లాన్ చేసినట్టు వీళ్ళు ప్లాన్ చేశారు కోమటిరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి. ఆ ఈడో బయటపడే గుడికి ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఈ క్రమంలో ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి తనపై వైఎస్ వివేకానంద రెడ్డి హత్య తరహాలోనే పథకమేసి తనను తొలగించాలని ప్రయత్నిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఆయన మన శ్రీధర్ రెడ్డి గారు ఏమంటున్నారంటే, వివేకానంద రెడ్డి గారి లెక్క చంపేసి ఎవరో వచ్చి చంపేసినారని చంద్రబాబు నాయుడు గారి మీద తోసేసినట్టు వాళ్ళే చంపుకొని వివేకానంద రెడ్డి గారిని చంద్రబాబు నాయుడు గారి మీద ఎట్లా దుష్టప్రచారం చేశారో అలాగే ఈ తరహాలో కూడా నన్ను చంపడానికి ప్రయత్నిస్తున్నారనేది కూడా కోమటిరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు అంటున్నారు. ఈ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు బాగా ప్రజానాయకుడు ఆయన. ఎందుకంటే పరిస్థితి ఏమిటంటే ఆయన వైసీపీలో ఉన్నప్పుడు కూడా వాళ్ళ విధానాలు నచ్చలేదు ఆయనకు. టీడీపీ శ్రేణులు ఈ కుట్ర వెనుక వైసీపీ కీలక నేతల ప్రమేయం ఉన్నదనే అనుమానం వ్యక్తం చేస్తున్నాయి. అంతేకాకుండా ఈ కుట్రలో నిడిగుంట అరుణ అనే మహిళను పాముగా వాడుకున్నారని ప్రచారం జరుగుతుంది. ఆమె ప్రియుడు శ్రీకాంత్తో కలిసి హత్య స్కెచ్ చేశారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. అంతేకాకుండా అరుణకు భవిష్యత్తులో గూడూరు లేదా సుల్లూరుపేట నియోజకవర్గం నుంచి టికెట్ ఇస్తామని ఆశ చూపారని, ఆ కారణంగానే ఈ వ్యవహారంలో ప్రణాళికబద్ధంగా జరిగిందని టీడీపీ నేతలు చెప్తున్నారు. చూడండి, అరుణను పాములాగా వాడుకొని మన శ్రీధర్ రెడ్డి, నెల్లూరు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని హత్యకు పన్నాంగం అన్నారనేది టీడీపీ నేతలు చెప్పుకుంటున్నారు. ఇంతలోనే వీడియో పోలీసు దృష్టికి చేరడంతో వారు దర్యాప్తు ప్రారంభించారు. కుట్ర నిజంగా ఎక్కడా పుట్టిందనే ప్రశ్న ఇంకా నిలిచే ఉంది. తాడేపల్లిలో ప్లాన్ జరిగిందా లేక బెంగళూరులోనే ఈ డీల్ కుదిరిందా అన్నది తెలుసుకోవాల్సి ఉంది. కోట్ల రూపాయల వ్యవహారంలో ముడిపడి ఉన్నాయన్న ప్రచారం మరింత ఊహాగానాలకు దారితీస్తుంది. ఈ ప్లాను తాడేపల్లి ప్యాలెస్ వాళ్ళు అక్కడ జరిగిందా లేక జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు ప్యాలెస్లో జరిగిందా అనేది కూడా పోలీసుల విచారణకు ఆదేశించారు. ఈ ప్రచా ఈ వీడియో సోషల్ మీడియాలో రాగ రాగ రావడంతో పోలీసులు దీని మీద దర్యాప్తు స్టార్ట్ చేశారు.
ఇంకా కోటంరెడ్డి వర్గీయుల పరిమాణాల నేపథ్యంలో ఎమ్మెల్యే భద్రతను పెంచాలని డిమాండ్ చేస్తున్నారు. కుట్రలో పేర్లు వచ్చిన వారందరిపై పోలీసులు కఠిన విచారణ జరిపి వాస్తవాలను బయటపెట్టాలనే ఒత్తిడి చేస్తున్నారు. చూడండి, కోమటిరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి మీద ఈ ఎమ్మెల్యేకి భద్రత పెంచాలని, వీళ్ళు ఎవరు ఐదు మంది అనేది కూడా ఎక్కడ కుట్ర జరిగింది అనేది కూడా తొందరగా తేల్చాలనేది కూడా టీ మన ఎమ్మెల్యే వాళ్ళ సన్నిహితులు కావచ్చు, టీడీపీ శ్రేణులు కావచ్చు తేలుస్తున్నారు. ఇప్పటికే ఈ వ్యవహారం రాజకీయంగా వేడెక్కుండడంతో భవిష్యత్తులో మరిన్ని నేషనల్ సెన్సేషనల్ విషయాలు వెలుగులోకి అవకాశం వచ్చింది. ఎందుకంటే ఈ ఐదు మందికి ఎవరు డబ్బులు ఇస్తున్నారు, ఎవరు ఈ ఐదు మందిని నడిపిస్తున్నారు అనేది కూడా ఈ కుట్ర కోణం అనేది బయటపడుతుంది అనేది కూడా తెలుస్తుంది. ప్రస్తుత నెల్లూరు రాజకీయ వాతావరణం ఈ వీడియో వల్ల కుదేలైంది. ఒక పక్క హత్య హత్యాయత్నం వార్తలు, మరో పక్క రాజకీయ ఆరోపణలు కలిసిపోవడంతో ప్రజల్లో కూడా ఆందోళన నెలకొనింది. రాష్ట్ర రాజకీయాల్లో ఇది పెద్ద ఎజెండాగా మారే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. చూడండి, ఈ దీన్ని కెచ్ చేశారు ఎవరు? వైసీపీకి సంబంధించిన వాళ్ళు లేదా మా అరుణ మా ప్రియుడు శ్రీకాంత్, అతనితో ఫ్రెండ్స్ అందరూ కలిసి కూడా ఈ ప్లాన్ వేశారు. ఈ ప్లాన్ అనేది తాడేపల్లి ప్యాలెస్లో జరిగిందా లేదా బెంగళూరు ప్యాలెస్లో జరిగిందా? దీనికి వైసీపీ వాళ్ళు ఎవరు డబ్బులు ఇస్తున్నారు? ఈ నెల్లూరు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హత్యకు ఎవరు పన్నాంగం చేశారు? వివేకానంద రెడ్డి లాగా ఈ హత్యను కూడా ముగించేయాలని ఎవరు పన్నాంగం చేశారు అనేది కూడా పోలీసులు నిదానంగా తేలుస్తారు. ఎట్లయినా సరే ఇట్లాంటి హత్యా రాజకీయాలు చేయడం ఎవరైనా సరే మానుకోవాలా. ఎందుకంటే రాష్ట్రం అభివృద్ధి చెందాలా. ఈ నెల్లూరు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి హత్యకు ఎవరు దీన్ని పన్నాగం చేసి అనేది కూడా మన నిదానంగా పోలీసులు వ్యవహారంలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఈ పరిస్థితి ఎట్లా ఉందంటే చాలా కరెక్ట్గా ఉంది. నెల్లూరు చూడండి, murder plan. నెల్లూరు ఎమ్మెల్యే కోటంరెడ్డిని చంపితే డబ్బే డబ్బు అంటూ వాళ్ళు తాగుతూ ఎంజాయ్ చేస్తూ మాట్లాడుకుంటున్నారు. ఆ వీడియో ఇప్పుడు బయటకు వచ్చింది. చూడండి ఎంత పబ్లిక్గా కుట్ర వెనుక రౌడీ షీటర్లు శ్రీకాంత్, జగదీష్ ఉన్నట్లు కూడా అనుమానం వస్తుంది. హత్యా రౌడీ షీటర్లు చర్చించిన ఆ వీడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉండడంతో దీని మీద పోలీసు వాళ్ళు స్టార్ట్ చేశారు. ఎందుకంటే నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డిని చంపితే డబ్బే డబ్బు అంటూ వాళ్ళు మందు తాగుతూ, చూడండి మందు తాగుతూ నలుగురు ఐదు మంది మాట్లాడుకుంటున్నారు. వాళ్ళల్లో ఎవరు ఆ రౌడీ షీటర్లు? శ్రీకాంత్, జగదీషు, వాళ్ళ ఫ్రెండ్స్, ఇంకా ఎవరన్నా ఉండారా? దీనికి పన్నాంగం ఎక్కడ పడింది?
తాడేపల్లి ప్యాలెస్లో పడిందా లేదా జ బెంగళూరు ప్యాలెస్లో పడిందా అనేది కూడా పోలీసులు ఛేదించే పనిలో ఉన్నారు. కానీ కోటంరెడ్డిని చంపితే డబ్బు డబ్బు అంటూ వాళ్ళు మాట్లాడుకున్న వీడియో అయితే వైరల్ అవుతుందండి. ఈ కోటంరెడ్డి హత్యకు ఐదుగురు రౌడీ షీటర్లు కుట్రపన్నారంట, ఐదు మంది. ఆ కుట్ర వెనుక రౌడీ షీటర్లు శ్రీకాంత్, జగదీష్ మెయిన్ వాళ్ళు ఉన్నారు. ఇంకా ముగ్గురు నలుగురు కూడా వాళ్ళల్లో ఉన్నారు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవ్వడంతో పోలీసులు దీని మీద ఈ కేసును ఛేదించడానికి స్టార్ట్ చేశారు. దీన్ని ఎవరు డబ్బు ఇస్తామన్నారు, ఈ హత్యకు ఎవరు ముందుండి నడిపిస్తున్నారు అనేది కూడా నిదానంగా మరికొన్ని విషయాలు బయటపడతాయి. ఆ విషయాలు కూడా మళ్ళీ మనం ఇంకో వీడియో ద్వారా తెలుసుకుందాం. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్.